వేదికపై ఉన్న విశ్వజీత్ నరేంద్ర మోడీ గారికి నా ఉదయపూర్వక నమస్కారం విశ్వజీత్ అంటే విశ్వాన్ని జయనించిన వారు అంటారు వరల్డ్ ఈజ్ లుకింగ్ అట్ ఇండియా బికాస్ ఆఫ్ శ్రీ నరేంద్ర మోడీజీ నాకు అన్న సమానమైన పవనకి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి ఇతర పెద్దలకి వేదిక ముందున్న ప్రజలకి మీడియా మిత్రులకి భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలకి నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా ఉదయపూర్వ నమస్కారాలు రాజమహేంద్రవరం పేరులోని రాజసం ఉంది ఉభయ గోదావరి జిల్లా ప్రజలు మనసు చాలా పెద్దది మీ మమకారం మీ ఎటకారం రెండు సూపర్ నరేంద్ర మోడీ గారికి మన ఆత్రేపురం పూతరేఖలు తాపేశ్వరం కాజా రుచి చూపించాలి ఐ రిక్వెస్ట్ శ్రీ నరేంద్ర మోడీ జీ టు ఆర్ వరల్డ్ ఫేమస్ స్పెషల్ స్ట్రీట్స్ ఫ్రమ్ గోదావరి డిస్ట్రిక్ట్స్ దేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఎంతో ఉంది అది ఎందుకో మీరందరూ తెలుసుకోవాలి నాలుగు అక్షరాలు దేశ దేశం దశ దిశ మార్చింది అది నమో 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 తెలుగు జాతి పౌరుషాన్ని ప్రపంచానికి చూపించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈరోజు భారతదేశ పౌరుషాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు మోడీ గారంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా మోడీ గారంటే మేకర్ ఆఫ్ మోడర్న్ ఇండియా మోడీ గారు ఒక సామాన్య కుటుంబం నుంచి ఎదిగిన వ్యక్తి అందుకే ఆయన ప్రజల సమస్యలు బాగా అర్థం చేసుకుంటున్నారు మన దేశానికి ఏం కావాలో మోడీ గారికి తెలుసు పేదరికం లేని భారతదేశం మోడీ గారి కళ ఒక సామెత ఉంది అని నేను ఇంగ్లీష్ లో చెప్పాలి ఇఫ్ యు గివ్ అ మ్యాన్ అ ఫిష్ యు ఫీడ్ ఫార్ అ డే ఇఫ్ యు టీచ్ అ మ్యాన్ హౌ టు ఫిష్ యూ ఫీడమ్ ఫార్ లైఫ్ టైమ్ మోడీ గారు ఫ్రమ్ డే వన్ హాస్ బిన్ ఎంపవరింగ్ పీపుల్ ఆఫ్ ఇండియా టు స్టాండ్ ఆన్ దేర్ ఫీట్ ఒక పక్కన సంక్షేమం కార్యక్రమాలు అమలు చేస్తూ మరో పక్కన పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పేదరికం లేని భారతదేశం ఆయన తీర్చిదిద్దుతున్నారు సంక్షేమం అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసి భారతదేశమే ఒక బలమైన శక్తిగా తీర్చిదిద్దిన వ్యక్తి మోడీ గారు ప్రధానమంత్రి అన్న అన్నా యోజన ఆవాస్ యోజన ఉజ్వల్ యోజన కిసాన్ సమ్మన్న నిధి ఆయుష్మాన్ భారత్ జల్ జీవన్ మిషన్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు సంక్షేమంతో పాటు దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చేదానికి మేక్ ఇన్ ఇండియా స్టార్ట్అప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా భారత్ మాల లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు మోడీ గారు వికసిత్ భారత్ మోడీ గారి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు మరియు పవనన్న కళ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది కుర్చీ టేబుల్ ఎక్కడుందో వెతుక్కునే దానికి ఆరు నెలలు పట్టింది చంద్రబాబు గారికి ఉన్న అనుభవం విజన్ తో లోటు బడ్జెట్ అధిగమించి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం సాధించుకున్నాం అమరావతి నిర్మాణం పనులు మనం ప్రారంభించుకున్నాం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనేది చేసి చూపించాం విశాఖపట్నాన్ని ఒక ఐటీ హబ్గా రాయలసీమ ఎలక్ట్రానిక్స్ ఆటోమోటివ్ హబ్ గా ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా హబ్గా కూడా మనం చేసుకున్నాం పోలవరం పనులు పరిగెత్తించాం డెబ్బై రెండు శాతం పనులు మనం ఆనాడు పూర్తి చేసుకున్నాం మోడీ గారి సహకారంతో ఐఐఎం ఐఐటి ఐజర్ ఎయిమ్స్ లాంటి జాతీయ సంస్థలు మనం తీసుకుని వచ్చాం చంద్రబాబు గారు ప్రతిరోజు మన పిల్లల గురించి ఆలోచిస్తారు మన పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తే కుటుంబాలే మారితే కుటుంబాల పరిస్థితులు మారితే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు నిశలు పనిచేస్తున్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అనే నినాదంతో ప్రజలు మోసపోయారు ప్రపంచం మొత్తం మోడీ గారి వైపు భారతదేశం వైపు చూస్తుంటే మన ముఖ్యమంత్రి గారు సౌత్ ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకున్నారు అతను కూర్చున్న కొమ్మని అతనే నరుక్కున్నారు జగన్ పాలనలో మొదటి బాధితులు యువత ఒక్క కంపెనీ తీసుకురాకపోక ఉన్న కంపెనీలు పక్క రాష్ట్రానికి తరిమేశారు విశాఖ రైల్వే జోన్ కి నరేంద్ర మోడీ గారు కేటాయిస్తే కనీసం ఆ భూమి జోన్ కు అవసరమైన భూమి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు నా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్ కి కనీసం నీరు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు ఎన్నికల ముందులో మాట తప్పం మడిమ తిప్పం అన్నారు ఇప్పుడు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు మన ముఖ్యమంత్రి గారు లాగానే ఉంటుంది ప్రజలని రాష్ట్రాన్ని కాపాడుకునే దానికి ప్రజాగలం ఏర్పడింది పొత్తు కోసం త్యాగం చేసి మొదటి అడుగు వేసింది మన అన్న ప్రశ్నించే గొంతు మన పవనన్నా ప్రజల తరఫున పోరాడుతుంది మన పవనన్నా సంక్షేమం అభివృద్ధి జోడు ఎద్దుల బండి ముందుకి తీసుకుని వెళ్తాము శ్రీ నరేంద్ర మోడీ జీ ఐ హేకన్ ఐ హండర్ అ పాదయాత్ర అక్రాస్ ది స్టేట్ ఫర్ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ డేస్ Covering 3132 kilometers, sir. And I would like to place a few issues that the youth of Andhra are facing in front of you. Parents have educated their children, and when time came for them to get a job, they are having to go to other states. That is why we have taken a target to create 20 lakh jobs in the state of Andhra Pradesh over the next five years. Prevalence and easy access to ganja and drugs has destroyed a generation of youth in Andhra Pradesh. It's the dream of the people of Andhra Pradesh to complete Polavaram, which is the heart of our state. Sir, I admire your statement. Compete as a state and grow as a nation. Andhra Pradesh will compete with other states. We will be part of your journey to create a five trillion dollar economy. We seek your continued support in this journey. Bar, Modi Sarkar, Abki Bar, 400 పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విల్ బి పార్ట్ ఆఫ్ యూర్ ఫోర్ హండ్రెడ్ సీట్స్ టార్గెట్ సార్ సౌత్ నార్త్ ఈస్ట్ వెస్ట్ అందరు అంటుంది ఒకటే నమో గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ జై బిజెపి జై జనసేన జై తెలుగుదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం జోహార్ అన్న ఎన్టీఆర్ జై హింద్ లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు